Sudha కిచెన్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బోటి తెచ్చుకొని క్లీన్ చేసి కడిగి వాష్ చేసి శుభ్రం చేసుకున్నానండి. చాలా పని అండి. బోటి కూర వండి మీకు చూపిస్తాను ఎలా వండాలో. చాలా పెద్ద పని అండి. బోటి కడిగి క్లీన్ చేసి వేడి నీటిలో మళ్ళీ ఉడికించానండి. ఇది ముందు మామూలు నీళ్ళతో ఉడికించాలి, మళ్ళీ వేడి నీళ్ళతో ఉడికించాలి, మళ్ళీ కడగాల. చాలా పెద్ద పని అండి ఇది. చాలామందికి బోటి కూర అంటే ఇష్టం ఉండదు, ఆ వాసన కూడా పడదండి. నేను చేసినట్టుగా చేస్తే ఇష్టపడి అందరూ, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినేస్తారండి బోటి కర్రీ. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ అయితే వెలిగించాలి. కుక్కర్లోని ఆయిల్ వేసుకున్నానండి. ఉల్లిపాయలు వేసుకోవాలి. చాలామందికి బోటి అంటే ఇష్టం ఉండదండి. చాలామందికి నేను చేసిన పద్ధతిలో చేస్తే చాలా ఇష్టపడి తింటారండి బోటి కర్రీ. ఉల్లిపాయలు అయితే వేగాయండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. పచ్చివాసన పోవాలి. వేగిందండి. ఇప్పుడు మసాలా ఆకు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇదిగోండి, బాగా మనం కడిగి పెట్టుకున్నాం కదా బోటి, ఇందులో వేసుకోవాలి. బాగా వేగించాలండి, పచ్చివాసన పోయిందాకా బాగా వేగించాలి. కూర అయితే బాగా వేగించానండి. మనము సరిపడినంత, రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలండి. కారం కూడా మీరు ఎంత తినగలరో, స్పైసీగా తింటే స్పైసీగా వేసుకోండి, స్పైసీగా తినకపోతే తక్కువ వేసుకోండి. కారము, పసుపు. చాలా బాగుంటుందండి బోటి కూర. గోంగూర వేసి కూడా చేసుకోవచ్చండి. నా వీడియోలో ఉందండి, ఒక 2 సంవత్సరాల కిందట కూడా బోటి కూర చేశానండి, ఉంది.
మనం కొంచెం వాటర్ వేసుకోవాలి. బాగా వేగించాను. మసాలా వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకుందాండి. బాగా వేగిపోయింది, ఉడకాలి కదా. ఒక 6-7 విజిల్ రావాలండి బోటి కూర. మళ్ళీ మసాలా ఇదిగోండి, మసాలా మిక్సీ చేసి వేస్తానండి. దాల్చిన చెక్క, అనాస పువ్వు, యాలకులు, సాజీరా, దీనికి ఏంటంటారండి సరిగ్గా తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి. నాకైతే మసాలా సామాన్ ఇది ఒకటే తెలియదండి. జాజి పువ్వు కావాలి, జాజి పువ్వు ఇది. ఇవన్నీ మిక్సీ చేసి మళ్ళీ మీకు చూపిస్తాను. మూత పెట్టుకోవాలండి, బాగా ఉడికించాలి. ఇదిగోండి కూర అయితే మెత్తగా ఉడికిపోయింది. బోటి కూర అయిపోయిందండి, ఇంక దించుకోవచ్చు. ఒక 4 టమాటా పళ్ళు వేసుకుంటున్నాను. అలాగే మీకు చూపించాను కదండి చెక్క అవన్నీ, కొద్ది మసాలా పౌడరు. ఇదిగోండి టమాటా వేసుకున్నాను కదండి, కొంచెం పులుపు వేస్తానండి. పులుపు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కొంచెం ధనియాల పొడి, మీరు ఎంత తింటారో కారం చూసి వేసుకోండి. అలాగే కసూరి మేతి అండి ఇది. అలాగే ఇదిగోండి గరం మసాలా పొడి, చికెన్ మసాలా అండి ఇది కొంచెం వేస్తానండి. ఇంట్లో కారాలు తినరు, కారాలు అయితే తినరండి. ఒక 10 విజిల్లు పెట్టుకున్నానండి, కూర అయితే ఉడకలేదు. అయిపోయిందండి కూర అయితే దగ్గర అయిపోయింది. కొత్తిమీర వేసుకుందాం. ఇలాంటి కూరలు ఉంటాయండి, అన్నం ఎక్కువ తినేస్తామండి, అంత బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక 10 నిమిషాలు బాగా ఉడికించుకుందాం. చూసారా కూర చూసారా దగ్గర అయిపోయింది.